ఈ వీడియోలో మనం బతుకమ్మ 9 రోజులు 9 నైవేద్యాల గురించి తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Edge of Happiness. ఈ రోజైతే మొదటి రోజు బతుకమ్మ కాబట్టి మీకు అందరికీ మొదటి రోజు బతుకమ్మ శుభాకాంక్షలు. పితృ అమావాస్య, మహాలయ అమావాస్య రోజున ఈ పండుగని జరుపుకుంటారు, ఎంగిలి పూల బతుకమ్మని. ఈ పండుగలో పూలని దైవంగా భావించి పూజిస్తారు. ఇది బతుకమ్మ పండుగ ప్రత్యేకత. ఈ బతుకమ్మ పండుగని 9 రోజులు 9 రకాలుగా జరుపుకుంటారు. తొలి రోజు బతుకమ్మ పేర్చడానికి సేకరించిన పూలను నోటితో కొరకడం వల్ల అవి ఎంగిలి పూలుగా మారాయని పరిగణించబడతాయి. ఈ రోజు సిబ్బిలు, తంగెడు, చామంతి, బంతి వంటి పూలతో బతుకమ్మను పేర్చుతారు. నైవేద్యంగా నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి సమర్పిస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. నైవేద్యంగా అటుకులు, బెల్లాన్ని పలహారంగా తీసుకెళ్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ కాబట్టి ముద్దపప్పు పలహారంగా తీసుకెళ్తారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ. పలహారంగా పాలు, బెల్లం, నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ. ఈ రోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు కాబట్టి ఎలాంటి నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ. సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ కాబట్టి నువ్వులు, వెన్న, బెల్లం కలిపి ఫలహారంగా చేస్తారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. అన్ని రకాల పలహారాలు చేసి నైవేద్యం పెడతారు. తొమ్మిదవ రోజు లాస్ట్ డే సద్దుల బతుకమ్మ రోజు ఊరు ఊరంతా కలిసి సంబరాలు జరుపుకుంటారు. పల్లెలు, పట్టణాలు రంగురంగుల పూలతో వెలిగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.